వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వాతావరణ పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉందో ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ప్రస్తుతం రాత్రి సమయం నుంచి కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా, అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా, అలాగే గుంటూరు జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని అనేక చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే రాత్రి నుంచి కొనసాగుతున్నాయి. ప్రజెంట్ అయితే చల్లటి వాతావరణం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. ఇటు ఏలూరు కానీ, అలాగే ఖమ్మం పరిసర ప్రాంతాలు, సత్తుపల్లితో పాటుగా నల్గొండ పరిసర ప్రాంతాలు, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, రాజమండ్రి, యానం పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు రాత్రి నుంచి అయితే కొనసాగుతున్నాయి. అలాగే ఈ కాకినాడ వైపుగా కూడా కొన్ని వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ప్రజెంట్ వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది అనే దాని గురించి. మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎండలు వస్తున్నాయి, కానీ ఈ ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే ఆకాశం మేఘావృతమై ఉంది. మరొక పక్కన ఇటు రామగుండానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా ప్రజెంట్ అయితే చల్లటి వాతావరణం అయితే తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు రాయలసీమలో వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ఈరోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో అయితే మనం అయితే రాయలసీమలో వర్షాలని చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు కూడా ఏపీలో, తెలంగాణలో చాలా రోజుల తర్వాత ఎక్కువ ప్రాంతాల్లో అయితే మనమైతే ఈరోజు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు నెల్లూరు జిల్లా కానీ, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే వీటితో పాటుగా మధ్య ఆంధ్ర జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఈరోజు చిత్తూరు, తిరుపతి, అలాగే నెల్లూరు జిల్లా, వీటితో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లోని ఎక్కువ భాగాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, వీటితో పాటుగా ప్రకాశం జిల్లా, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా ఇటు కడప జిల్లా, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, చాలా తక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. కానీ పడిన చోట భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. ఈరోజు కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు, ఇటు అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల వర్షాలను అయితే చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ చూసే అవకాశం అయితే ఈరోజు రాత్రి సమయంలో అయితే ఉందండి. ఇక ఆ తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఏ విధంగా నమోదయ్యాయి ఈరోజు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే వర్షం ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. తూర్పు తెలంగాణలో, పడమర తెలంగాణలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను ఈరోజు కొంచెం విస్తారంగా చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాతో పాటుగా ఇటు నిజామాబాద్, మెదక్ వరకు కూడా మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే తప్పకుండా అయితే ఉందండి. ఇక హైదరాబాద్ నగరంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా, అలాగే జనగాం, మహబూబాబాద్తో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి ఈ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఏపీ తెలంగాణలో ఈరోజు విస్తారమైన వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఏపీలో ఉన్న ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రాయలసీమలో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన అల్పపీడనం పదిహేనో తారీఖున ఏర్పడబోతుంది. అలాగే ఇరవయో తారీఖు కూడా మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. దాని గురించి రానున్న వీడియోస్లో మీకు క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. ఒక అల్పపీడనం పదిహేనో తారీఖు ఏర్పడుతుంది. అది పూర్తిగా కూడా పద్దెనిమిదో తారీఖుకి దాని పని అది చేసుకుని వెళ్ళిపోయి ఆ తర్వాత బంగాళాఖాతంలో పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. అసలు ఏ విధంగా ఏర్పడతాయి అల్పపీడనాలు, ఎక్కడ తీరాన్ని తాకుతాయి అనే దాని గురించి డీటెయిల్గా మరొక వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. Thank you అండి.